Hello viewers, welcome to challa vags VIGS. ఈరోజు మనం ఇన్స్టెంట్ సాంబార్ పొడితో అద్భుతమైన సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇన్స్టెంట్ సాంబార్ పొడి అంటే తెలిసిందే కదా, అది ఉంటే మనం పప్పు ఉడకబెట్టుకోవాల్సిన పని లేదు, చింతపండు పిసుకోవాల్సిన పని లేదు. ఇన్స్టెంట్గా 15 మినిట్స్లో బ్రహ్మాండమైన సాంబార్ తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని తాలింపు వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజు టమాటాలు ఒక 2 తీసుకుని సన్నగా తరిగి వేసుకోండి. వేసుకుని ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా తరిగి వేసుకోండి. వేసుకుని చక్కగా వేగేంత వరకు అటు ఇటు చక్కగా కలుపుకోండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని చక్కగా అటు ఇటు ఆ ముక్కలన్నీ మగ్గేంత వరకు అలా కలుపుతూ ఉండండి. ఏం చేస్తారంటే కొంచెం కొత్తిమీర తురుము, కొత్తిమీర శుభ్రం చేసి పెట్టుకుని చక్కగా చిన్న చిన్నగా తురుక్కున్న తురుము కూడా ఒక అరగుప్పుడు అనుకోండి సుమారుగా వేసేసుకోండి. వేసేసుకుని కొద్దిగా నీళ్లు పోయండి. పోసి ఆ మగ్గేంత వరకు అనమాట, చక్కగా మొత్తం ముక్కలన్నీ మగ్గాలి కదా, అందుకు కొంచెం పోసి చక్కగా ఒక్క 2-3 నిమిషాలు అలా మగ్గిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకునే ఇన్స్టెంట్ సాంబార్ పొడి ఉంది కదా, అది ఒక పెద్ద చెంచాలు ఒక 2 వేసుకోండి. చక్కగా 2 చెంచాల నిండా పొడి చాలు. వేసుకుని బాగా కలపండి. నేను పెద్ద చెంచాల నిండా ఒక 2 చెంచాల నిండా వేసాను పొడి. బాగా కలపండి చక్కగా పొడి. ఇప్పుడు ఏం చేస్తారంటే చూసుకోండి చిక్కదనం, మనకు కావాల్సినట్టుగా నీళ్లు పోసుకోండి. నేను ఒక 2 గ్లాసులు పోసా. చూసారా, చక్కగా బాగుంది. అలా బాగా కలపండి చక్కగా కలిసేటట్టుగా. ఒక్క 5 నిమిషాలు అలా వదిలేయండి, చక్కగా మరుగుతుంది. చూసారా, చూడండి చక్కగా బ్రహ్మాండంగా కలిసిపోయి ఆ పొడిని చూసారా, పొడి నీళ్ళతో పాటు బాగా ఉడికి బాగా కలిసి బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, ఇందాక వేసింది కాకుండా ఇంకాస్త కొత్తిమీర కూడా పైన అలా వేయండి. ఇంకొక 5 నిమిషాలు కాగనివ్వండి చక్కగా. చూసారా, చక్కగా ఎంత కాగితే అంత రుచి, చక్కగా కలిసి బాగుంటుంది అనమాట. ఇన్స్టెంట్గా అద్భుతంగా ఉంటుంది. నూనె పప్పులు ఉడకబెట్టుకోవటాలు, చింతపండు పిసుక్కోవటాలు, ఇంకా కొంతమంది ఇంకా పొళ్ళు కలుపుతుంటారు శనగపొడి, లేదంటే బియ్య పిండి అట్లాగ, అవన్నీ కూడా ఏమీ కలపకుండా చక్కగా అద్భుతంగా రెడీ అయిపోతుంది. చూడండి చక్కగా, చూసారా, చూడండి బ్రహ్మాండంగా కలిసింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చెంచాడు బెల్లం వేసుకోండి, బాగుంటుంది రుచిగా. బెల్లం వేసి బాగా కలపండి చక్కగా. ఇంకొక 5 నిమిషాలు అలా మరగనివ్వండి, అయిపోయింది అద్భుతమైన సాంబార్ రెడీ. చాలా బాగుంటుంది. ఇది టిఫిన్స్లోకే కాదు, అన్నంలో కూడా బాగుంటుంది. ఈ ముక్కలు అంటారా మీ ఇష్టం, మీకు ఎన్ని రకాల ముక్కలు కావాలో అన్ని రకాల కూరగాయల ముక్కలు వేసుకోవచ్చు. నేను ఊరికే సింపుల్గా మీకు చూపించడానికి ఉల్లిపాయ టమాటా వేసాను, కానీ మీరు అన్ని రకాల కూర ముక్కలు వేసుకోవచ్చు.
చూసారా అయిపోయింది. చూసారా, అద్భుతంగా ఉంటుంది సాంబార్. మరగనివ్వండి, ఎంత మరిగితే అంత. మరిగింది అనుకున్న తర్వాత కట్టేసుకోండి చక్కగా. నేనైతే ఇడ్లీ రెడీగా ఉన్నాయని ఇడ్లీలో వేసుకున్నాను. చూసారా ఎంత బాగుంటుందో. ఈ టిఫిన్స్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. Please subscribe, share and like. Thank you.